Welcome to KTV news. ఈ నెల 16వ తేదీన కర్నూలులో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పేరుతో భారీ బహిరంగ సభ జరపాలని కేంద్రంలోని మోదీ ప్రభుత్వం, రాష్ట్రంలోని చంద్రబాబు ప్రభుత్వం నిర్ణయించడం హాస్యాస్పదం, అవసరమని అనవసరమైనవి రాజ్యసభ మాజీ సభ్యులు, congress పార్టీ రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి డాక్టర్ నర్రెడ్డి తులసిరెడ్డి అన్నారు. సోమవారం వేంపల్లిలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ కర్రు కాల్చి వాతలు పెట్టి తరువాత ఆయింట్మెంట్ రాసినట్లుంది మోదీ ప్రభుత్వం వైఖరి అన్నారు.
ఈ నెల 16వ తేదీన కర్నూలులో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే పేరుతో భారీ బహిరంగ సభ నిర్వహించాలని కేంద్రంలోని మోడీ ప్రభుత్వం, రాష్ట్రంలోని చంద్రబాబు ప్రభుత్వం నిర్ణయించడం ఇది హాస్యాస్పదం, ఇది అనవసరం. ఎలా ఉందంటే కర్రు కాల్చి వాతలు పెట్టి తర్వాత దాని మీద ఆయింట్మెంట్ రాసినట్టుంది. 8 సంవత్సరాల పాటు 4 స్లాబుల గబ్బర్ సింగ్ ట్యాక్స్తో ప్రజలను పీల్చి పిప్పి చేసి ఇటీవల దాన్ని 2 స్లాబులు చేసి అదేదో బ్రహ్మాండంగా ప్రజలకు మేలు చేసినట్లు కేంద్రంలోని మోడీ ప్రభుత్వం, రాష్ట్రంలోని చంద్రబాబు ప్రభుత్వం ప్రచారం చేసుకుంటూ ఉన్నాయి. 16వ తారీఖున కర్నూలులో 450 ఎకరాలలో 3 లక్షల మందిని పొదుపు మహిళలను, ఉపాధి కూలీలను సమీకరించి అందుకోసం 6,321 బస్సులు పెట్టి 2 పూటలా భోజనం పెట్టి ఆ భారీ బహిరంగ సభ జరుపుతారట. ఇది అవసరమా? 345 వస్తువుల ధరలు తగ్గాయి అని చెప్తున్నారు. అది క్షేత్రస్థాయిలో కనిపించలేదు. నిత్యావసర వస్తు ధరలు ఏమాత్రం తగ్గలేదు. కొన్ని కార్లు, కొన్ని ఎలక్ట్రికల్ గూడ్స్ వాటి ధర మాత్రమే తగ్గింది తప్ప సామాన్యులు వాడే నిత్యావసర సరుకు ధరలు ఏమాత్రం తగ్గలేదు. అటువంటి పరిస్థితుల్లో పావు కోడికి ముప్పావు మసాలా అన్నట్లు ఇంత ప్రచారం, ఇంత భారీ బహిరంగ సభ అవసరమా? ఇక రెండవ అంశం, ఉల్లి రైతుల గోడు కూటమి ప్రభుత్వానికి ఏమాత్రం పట్టడం లేదు. ఉల్లిని అడిగేవాడు లేడు, కొనేవాడు లేడు.
రాష్ట్ర ప్రభుత్వం ఏమో క్వింటాల్కు 1200 రూపాయల చొప్పున కొంటామని చెప్పడం జరిగింది. మాటలే తప్ప చేతల్లో ఎక్కడా లేదు. ఈ నేపథ్యంలో ఉల్లి పండించిన రైతులకు హెక్టార్కు 50,000 రూపాయల చొప్పున నష్టపరిహారం ఇస్తామని చెప్పారు. రైతులు సంతోషపడ్డారు. తీరా ఇప్పుడు ఈ యొక్క పథకము కేవలము కర్నూలు జిల్లాలో ఉల్లి పంట వేసిన రైతులకే అంట. ఇది మరీ విడ్డూరంగా ఉంది. ఉల్లి రైతు ఎక్కడైనా ఉల్లి రైతే, అది కర్నూలు అయినా, కడప అయినా, శ్రీకాకుళం అయినా, రాష్ట్రంలో ఏ జిల్లా అయినా. కాబట్టి ఈ వివక్ష చూపడం ఏమాత్రం కరెక్ట్ కాదు. రాష్ట్ర ప్రభుత్వం మీరు చెప్పిన విధంగా క్వింటాలకు 1200 రూపాయల చొప్పున ఉల్లి కొనాలి. కర్నూలు జిల్లా రైతులతో పాటు రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో ఉల్లి రైతులకు హెక్టార్కు 50,000 రూపాయలు ఇవ్వాలని congress పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఇక మూడవ అంశం, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యలు. ఆయన ఏమన్నాడు? యువత ఉచితాలు కోరుకోవడం లేదు, యువత సంక్షేమ పథకాలు కోరుకోవడం లేదు అని చెప్పారు. అంటే దీన్ని బట్టి చూస్తే రాబో రోజుల్లో ఉచిత విద్యుత్, ఉచిత బస్సు పాసులు, ఉచిత బస్సు ప్రయాణం, ఉచిత గ్యాస్ సరఫరా, మిగతా సంక్షేమ పథకాలు, అన్న క్యాంటీన్లు, అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం, ఇటువంటి పథకాలన్నీ రద్దయితాయేమోనని అనుమానం ప్రజలకు వస్తూ ఉంది. కాబట్టి ఈ విషయం మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు క్లారిటీ, స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇక నాలుగో అంశం, ఏకోపాధ్యాయ పాఠశాలలు. 2024-25 విద్యా సంవత్సరంలో దేశవ్యాప్తంగా 1,04,125 సింగిల్ విండో పాఠశాలలు, ఏకోపాధ్యాయ పాఠశాలలు ఉంటే అందులో ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే 12,912 స్కూల్. దేశంలోనే హయ్యెస్ట్ ఏకోపాధ్యాయ పాఠశాల ఉండేది ఆంధ్రప్రదేశ్లో. కాబట్టి ఇప్పటికైనా విద్యారంగం మీద ప్రత్యేక శ్రద్ధ వహించాలని రాష్ట్ర ప్రభుత్వానికి congress పార్టీ సూచిస్తూ ఉంది.